Hi friends, welcome back our channel. Friends, నేను ఈరోజు అంటే అమావాస్య రోజు అనమాట, శ్రావణ అమావాస్య రోజు ఇక్కడ బళ్ళారిలోనే ఉన్న మహాదేవ తాతనవర మఠ అని ఉంది, అల్లీపురం మఠ అంటారు. అక్కడికి వెళ్ళాము మా ఫ్రెండ్స్ మేమును. అక్కడ నేను ఈ వీడియో తీశాను. ఈ మఠం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలా ఫేమస్ అనమాట. కానీ నేను ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళే అవకాశం రాలేదు. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళాను. ఆదోని నుంచి వచ్చి ఇక్కడ ఉండేవారు స్వామి, ఇక్కడే జీవసమాధి అయ్యారు అని ఆయన చరిత్ర చెప్తూ ఉంది. చాలా గొప్ప మహిమాన్వితమైన అవధూత గారు ఈ మహాదేవ తాతగారు. మన ఆంధ్రప్రదేశ్లోని ఆదోని నుండి బళ్ళారికి, బళ్ళారి నుండి ఆదోనికి వెళ్ళి వచ్చే మార్గం అంతా నడుచుకుంటూనే వెళ్ళి వస్తుండేవారంటే. ఈ బండి చూసారు, ఇది కొత్తగా పెట్టారు, ఇంతకు ముందు లేదు అని అన్నారు. నేను ఇన్నాళ్ళ నుంచి బళ్ళారిలో ఉన్నా కూడా రాలేకపోయానండి. ఆ స్వామి దయ వల్ల ఇన్నాళ్ళకి ఇక్కడికి వచ్చి ఆయన దర్శనం చేసుకోగలిగాను.
ఇక్కడే నుంచోవాలి కదా గౌరీ, ఈడేనా?
నాకైతే చాలా సంతోషం అనిపించింది. మనం క్యూ లైన్లో ఇలా వెళ్ళేటప్పుడు మనకి ఒక ప్రక్క వినాయకుడు, అలానే మరొక ప్రక్క నవగ్రహాలు మనకి దర్శనమిస్తాయి.
లైన్లో
స్వామిని దర్శనం చేసుకుని అలా క్యూలో వెళ్తే మనం మహాదేవ తాతగారిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది మఠం అయితేను. ఇక్కడంతా మఠము అంటారు, మనం ఆశ్రమం అంటాం కదా, ఇక్కడ మఠము అంటారు.
ఏమొద్దు.
చాలా చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది. భోజనం కూడా చాలా బాగుందండి. ఒక్క అమావాస్య రోజు మాత్రమే తొమ్మిది క్వింటాల బియ్యము, ఒకటిన్నర కింటా కందిపప్పు, ఇంకా మిగతా కూరగాయలు, పెరుగు ఇవన్నీ చెప్పే పని లేదండి. చింతకాయ పచ్చడి కూడా సంవత్సరానికి ఒకేసారి ఇరవై ముప్పై మణుగుల పచ్చడి పెడతారంట.
గురు చరిత్ర, శ్రీపాద చరిత్ర ఎట్లా స్వామిది, ఈ తాతది కూడా అట్లే చరిత్ర ఉంటుంది.
హ్మ్. హ్మ్. మహాదేవ్ తాత. హ్మ్. ఉంది. హుహు. అక్కడికి ఇష్టం. ఎంత బాగా డెకరేషన్ చేసినారు చూడు.
హర కై బిట్టరు గురు కై బిడల్లా అనే ఉంది కదా.
హ్మ్. ఇక్కడ చేసేది.
ఏ
లోపల చేసేస్తారు కదా!
అదే అదే
ఎక్కువ గుడిలో అంతా పొడవామాసలే చేసేది.
అదే అదే
క్లోజ్ చేసుకొని వస్తారండి.
అమ్మా క్లోజ్ చేసుకుని వస్తారా?
షాప్స్ అన్ని క్లోజ్ చేసుకొని దర్శనం చేసుకొని పోతారు.
ఓకే. ఓహో, మధ్యాహ్నం వరకు షాప్స్ ఉంటాయి, నెక్స్ట్ మధ్యాహ్నం నుంచి క్లోజ్ చేసుకున్నాం.
హ్మ్. యా షాపులు.
ఏమన్నా కానీ
హ్మ్.
ఫుల్ బళ్ళారి బళ్ళారి
వస్తుందంట.
వస్తుంది.
బళ్ళారిలో మొత్తం షాపులన్నీ క్లోజ్ చేసుకుని మధ్యాహ్నం నుంచి వచ్చి దర్శనం చేసుకుని పోతారంట.
హ్మ్. ఆ! తీయ తీయొచ్చు.
వీడియో తగ్గిపోదా? ఓకే,
ఈయనే ఎన్నో అద్భుతాలను చేసిన శ్రీ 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 అవధూత మహాదేవ తాతగారు.
ಬಂದೆ ಬಂದೆ. ಎಲ್ಪ ಗೌರಿ నువ్వు నేను స్వామి ಸ್ವಲ್ಪ ಬಿಲ್ಪತ್ರೆ ಇದೆ ತಗೊಳ್ಳಿ ಸ್ವಾಮಿ. ಅದೇ అంటున్నారు, షాప్ ಎಲ್ಲ క్లోజ్ ಮಾಡಿ ಇವಾಗಲೇ ಬರ್ತಾರಂತೆ ಎಲ್ಲರೂ. ಬಂದು ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡು ಪ್ರಸಾದ ತಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ.
ఈ మఠంలో చాలా చోట్ల ఆయన ఫోటో రూపంలో కూడా మనకి దర్శనమిస్తారు.
ఈయన నిజమే, ఏదైనా ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కటి జరగాలని ఉంటుంది.
ఆ ఆ అదే అదే ఏమో చూడు, నా మూలాన నేను ఈరోజు అడగాల్సిందే.
అయ్యో బిల్పత్రి ఇಡ್ಕಂಡ್ తెచ్చుంటే శివుడికి వేస్తుంటే ఆడే ఇచ్చి ఇడిస్తే
వాళ్ళు వేస్తారు.
వేస్తారంట్లే చెప్పినారు.
అనుకుంటున్నా మరి.
ರೇಣುಕಾಚಾರ್ಯರು
ఆ.
ಅವ್ರ ಹೆಸರು ಇಟ್ಕೊಂಡು ಅವ್ರನ್ನ ಇದುವರೆಗೂ ದರ್ಶನ ಮಾಡಿಲ್ಲ ನೋಡಿ ನಾನು. ಸೂಪರ್ ఉంది, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡು. ತಾತನವ್ರು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ, ಎಲೆ ಪೂಜೆ ಮಾಡಿಸಿದ್ದಾರೆ. ಹ್ಮ್ ವೀರಭದ್ರ, ವೀರಭದ್ರ, ಭದ್ರಕಾಳಿ, ವೀರಭದ್ರ.
కూర్చున్నాను.
ಹ್ಮ್ ಆ ಕಡೆ ಏನ್ ಗೌರಿ ಅಲ್ಲೆಲ್ಲ ಅಲ್ಲಿ ನೋಡು.
ప్రసాదం.
ಹೌದು. ಹ್ಮ್ ಅಟುಂದು ಮೆಟ್ಲು ಕೂಡ ಆಯ್ತು ನೋಡ್ ಗೌರಿ, ಕುರುಗೋಡಿಗೆ ಹೋಗೋಣ ಅಂದೆ, ಇಲ್ಲೇ ಆಯ್ತು ಅವ್ರದ್ದು ದರ್ಶನ. ಅಲಬೇಡ ಕುಲಬೇಡ ಉಸೆ ನುಡಿಯಲು ಬೇಡ, ಅನ್ಯರಿಗೆ ಹಸ ಅಸಹ್ಯ ಪಡಬೇಡ, ತನ್ನ ಬಣ್ಣಿಸಬೇಡ, ಇದರ ನುಡಿಯಲು ಬೇಡ, ಇದೇ ಅಂತರಂಗ ಶುದ್ಧಿ, ಇದೇ ಬಹಿರಂಗ ಶುದ್ಧಿ ಅಂತ ಹೇಳಿದ್ರು ಅವರು. ವಚನಗಳು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿರ್ತವೆ. ಇಲ್ಲ ಅಕ್ಕ ಮಹಾದೇವ ವಚನ, ಬಸವಣ್ಣವ್ರ ವಚನ ಪ್ರತಿ ಹುಣ್ಣಿಮೆಗೆ ಇರುತ್ತೇನೋ ನೋಡು.
ఉమ్. పైన ఉమ్,
ಪ್ರತಿ ತಿಂಗಳು ಹುಣ್ಣಿಮೆ ದಿವಸ ಸಂಜೆ ಏಳರಿಂದ ಎಂಟು ಗಂಟೆಯವರೆಗೆ ಸದ್ಗುರು ಶ್ರೀ ಮಹಾದೇವ ತಾತನವರ ಮಠದ ಆವರಣದಲ್ಲಿ ನಡೆಸಲಾಗುತ್ತದೆ.
ఎంబీబీఎస్ ఎవరు ఎవరు?
ರವಿಶಂಕರ್ ಗುರುಜಿ ಅವರು ಅವರ ಆಧ್ವರ್ಯದಲ್ಲಿ ನಡೆಯುತ್ತೆ.
చాలా విశాలమైన ప్రాంగణం, చాలా పెద్దదన్నమాట ఈ మఠం. చాలా ప్లేస్ ఉంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆపగలిగేంత ఖాళీ ప్రదేశం చాలా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. జై సద్గురు మహాదేవతాతనవರಿಗೆ.
ಬನ್ನಿ ಮಂಕಾಳಮ್ಮ. ಬಿಲ್ಪತ್ರೆ ಗಿಡ ಗೌರಿ ಎಷ್ಟು ದೊಡ್ಡದಿದೆ ನೋಡಿ.
వచ్చి
ಹೆಲ್ತ್ ಚೆಕಪ್
హెల్త్ చెకప్ ఇప్పుడు అన్ని చోట్ల పెట్టినారు కదా.
అవును ಹೌದು. అక్కడ సాయిబాబా టెంపుల్లో కానీ పెట్టినారు విశాల్ నగర్.
ఉమ్, ఉమ్.
సంస్కృత పాఠశాలను ఇదేనా ಇಲ್ಲಿ?
అంటే ఇది పురోహితులు.
ಜ್ಞಾನ ರಂಭಾಪುರಿ ಶ್ರೀ ಕ್ಷೇತ್ರ ಸುವರ್ಣ ಘಾಟ್ ಹೊಸಪೇಟೆ ರಸ್ತೆ ಅಲ್ಲಿಪುರ. ರಂಭಾಪುರಿ ಮಠಕ್ಕೆ ನಾನು ಹೋಗಿದ್ದೆ. ನಾವು ಅಲ್ಲಿ ಧರ್ಮಸ್ಥಳಕ್ಕೆ ಹೋದಾಗ ಹೋಗಿದ್ವಿ ರಂಭಾಪುರಿ ಮಠಕ್ಕೆ.
ఆ.
ಚೆನ್ನಾಗಿದೆ.
ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు.
ಬಿಸಿ ನೀರು ಕಾದು ಆ ಕಡೆ ಹೋದ್ರೆ ಅಲ್ಲಿ ಅನ್ನ ಮಾಡ್ತಾರಾ? ಪೈಪಿನ ಮೂಲಕ ಹೋಗ್ತವೇನಲ್ಲ ನೀರು. ಹಾ ಬಂದೆ.
ఇక్కడ మొదట వంకాయ కూర, అలానే ఉగ్గి ఒక స్వీట్ వడ్డిస్తారనమాట మనకి. చాలా బాగుంటుంది ఉగ్గి, గోధుమ రవ్వతో తయారు చేస్తారు. అది తిని వచ్చిన తర్వాత అన్నము, సాంబారు, అలానే చింతకాయ పచ్చడి, బీరకాయ పచ్చడి వేశారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన పచ్చడి ఉంటుంది. చింతకాయ పచ్చడి మాత్రం కామన్ అనమాట. అన్నం
ಏನ್ ಚಟ್ನಿ ಗೌರಿ? ಸಿಹಿ ಐತೆ, ಖಾರ ಐತೆ. ಏನ್ ಚಟ್ನಿ ಅಮ್ಮ ಅದು? ಇನ್ನೊಂದು ಇಟ್ಟಿದ್ರಲ್ಲ చేస్తే ಬೊಂಬಾಟ್ ಭೋಜನ ಅಂದ್ರೆ ಇದೇ ಇರ್ಬೇಕು.
ಅದು అవునా? ಹಾ.
ಚೆನ್ನಾಗಿದೆ ಊಟ. ಹೀರೆಕಾಯಿ ಚಟ್ನಿ ಅಂತೆ.
సాంబార్ అన్నం తినేసిన తర్వాత చక్కగా అన్నం పెట్టి మజ్జిగ పోసారు. కావలసినంత మజ్జిగ పోస్తున్నారు. తాలింపు వేసిన మజ్జిగ కమ్మగా ఉందండి, అసలు చాలా బాగుంటుంది మజ్జిగ.
ಸೋಪ್ ಇಟ್ಟೆ. ಹಾ, ಸೋಪ್ ಐತ್ ನೋಡ್ರಿ ಅಂದೆ.
భోజనం అయిపోయిన తర్వాత ఎవరి ప్లేట్ వాళ్ళు కడిగేసుకుని తీసుకుని వెళ్ళి అక్కడ స్టాండ్స్ ఉంటాయి, ఆ స్టాండ్లో పెట్టేయటమే. చూస్తున్నారు కదా, స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ ఎంతమంది వచ్చి ఇక్కడ భోజనం చేస్తూ ఉన్నారు.
ನೀವು ಬರ್ತಿರ್ತೀರಾ ಯಾವಾಗ್ಲೂ ಇಲ್ಲಿಗೆ? ಇದು ಬರ್ತೀರಾ? ನಾನಿದೇ ಮೊದ್ಲು ಬಂದಿರೋದು, ನಮ್ಮ ಫ್ರೆಂಡ್ ಕರೆದಿದ್ದಕ್ಕೆ ಬಂದೆ ನಾನು.
ప్లేట్స్ పెట్టే స్టాండ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ రెండు స్టాండ్స్ ఉన్నాయి, చాలా ప్లేట్లు ఉన్నాయి. ఇంతమంది భోజనం చేస్తున్నా కూడా ఇంకా కొన్ని వందల ప్లేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట.
ಒಂದೆರಡು ಮಾತು ತಾತನವ್ರ ಬಗ್ಗೆ. ಆದೋನಿ ಆದೋನಿಂದ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ರ ಅವರು?
ಇವ್ರು ತಾತನವರು ನೋಡಮ್ಮ, ಈಗ ಮೊದಲು ಒಂಬತ್ತು ಮಠ ಇತ್ತು, ಈಗ ಹದಿಮೂರು ಮಠ ಆಗಿದೆ.
ಇವರು ಮಹಾದೇವ್ ತಾತನವ್ರು.
ಹೌದು, ಇವರು ಇವ್ರದ್ದು ಇಲ್ಲಿ ಆಂಧ್ರದಾಗ ಎರಡು ಇದೆ, ಆದೋನಿ ಹತ್ರ ಬೆಂಗಳೂರು ಅಂತ, ಆಮೇಲೆ ಆರ್ಮಿಚಾಲ ಅಡವೇಶ್ವರ ಹತ್ರ ಒಂದಿದೆ.
ಹ್ಮ್ ಹ್ಮ್
ಇದು ಮೂಲ ಮಠ ಇದೆ.
ರಂಭಾಪುರಿ ಮಠಕ್ಕೂ ಇದಕ್ಕೆ ಏನಾದ್ರು ಸಂಬಂಧ ಇದೆಯೇನ್ರಿ? ರಂಭಾಪುರಿ ಮಠಕ್ಕೂ ಇದಕ್ಕೂ ಸಂಬಂಧ ಇದೆನಾ?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಸಂಬಂಧ ಇಲ್ಲ.
ಅಲ್ಲಿ ಬರ್ದಿದಾರಲ್ಲ ಸಂಸ್ಕೃತ ಪಾಠಶಾಲೆ.
ಜ್ಞಾನ ರಂಭಾಪುರಿ ಅಂತ ಬರ್ತದೆ.
ಅದೇ ಅದೇ ಜ್ಞಾನ ರಂಭಾಪುರಿ.
ಜ್ಞಾನ ರಂಭ.
Thank you uncle.
జనం చూడండి ఎంతగా పెరిగిపోయారో. మేము వచ్చినప్పుడు ఇంత జనం లేరు. మాతో వచ్చిన అమ్మాయి చెప్పింది మధ్యాహ్నం నుంచి ఎక్కువ అవుతారు, షాప్స్ అన్ని క్లోజ్ చేసుకుని వస్తారు, మధ్యాహ్నం నుంచి బాగా రద్దీ పెరుగుతుందని. ఆ మాట నిజంగా నిజమే అనిపించిందండి. మేమైతే ఆల్రెడీ భోజనాలు చేసేసి ఉన్నాము. నేను వీడియో తీసుకోవటం కోసమని ఇలా వచ్చాను. అసలు డబరాలు డబరాలు సాంబారు, డబరాలు డబరాలు రైసు, డబరాలు డబరాలు ఉగ్గి, అసలు ఎంత సంతర్పణ అంటే.
ಎಷ್ಟು ಡಬರಿ ಎಷ್ಟು ಡಬರಿ ಇದೆ ನೋಡ್ರಿ ಇವೆಲ್ಲ. ಎಷ್ಟು ಕ್ವಿಂಟಲ್ ಅನ್ನ ಮಾಡ್ತೀರಿ ಒಂದು ದಿನಕ್ಕೆ?
ಒಂಬತ್ತು ಕ್ವಿಂಟಲ್ ಹೋಗ್ತದೆ ಒಂದು ಅಮಾಸೆ ದಿನ.
ಒಂದು ಅಮಾಸೆ ದಿನ. ಬಿಡಿ ದಿನ ಊಟ ಇರುತ್ತಾ?
ಬಿಡಿ ದಿನ ಇರ್ತದೆ, ಅಂದ್ರೆ ಇಷ್ಟು ಇರಲ್ಲ.
ಓ, ಅದೇ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಇರುತ್ತೆ. ಅಮಾಸೆಗೆ ಒಂಬತ್ತು ಕ್ವಿಂಟಲ್ ಅನ್ನ.
ಒಂಬತ್ತು ಕ್ವಿಂಟಲ್ ಹತ್ತು ಕ್ವಿಂಟಲ್ ಹೋಗ್ತದೆ.
ಅನ್ನ ಸಾಂಬಾರ್ ಎಷ್ಟು ಮಾಡ್ತೀರಾ?
ಕ್ವಿಂಟಲ್ ಒಂದೂವರೆ ಕ್ವಿಂಟಲ್, ಒಂದೂವರೆ ಕ್ವಿಂಟಲ್ ತೊಗರಿಬೇಳೆ.
ಸಾಂಬಾರ್ ಸಾಂಬಾರು ಒಂದೂವರೆ ಕ್ವಿಂಟಲ್ ಬೇಳೆ ಸಾಂಬಾರ್ಗೆ.
ಹಾಂ, ಕಾಯಿ ಪಲ್ಯ ಕಾಯಿ ಪಲ್ಯ ಅದು ಬೇರೆ.
ಮತ್ತೆ ಬದನೆಕಾಯಿ ಇದೆಲ್ಲ
ಅಯ್ಯ, ನಾಲ್ಕು ಚೀಲ ಬದನೆಕಾಯಿ.
ನಾಲ್ಕು ಚೀಲ ಬದನೆಕಾಯಿ.
ಹಾಂ, ಟೊಮೊಟ
ಇನ್ನ ತರಕಾರಿ ತುಂಬಾ.
ತರಕಾರಿ ಎಲ್ಲ ಕ್ಯಾರೆಟು, ಕುಂಬಳಕಾಯಿ.
ಅದು ಚಟ್ನಿ, ಹುಣಸೆ ಚಟ್ನಿ ಎಷ್ಟು ಹೋಗ್ಬೇಕ್ರಿ? ವರ್ಷಕ್ಕೆ ಎಷ್ಟು ಮಾಡ್ತೀರಾ?
ವರ್ಷಕ್ಕೆ ಅದು ಮಾಡಿಸಿ ಒಂದು ಇಪ್ಪತ್ತು ಮಣ ಮಾಡಿಸಿರ್ತೀವಿ.
ಇಪ್ಪತ್ತು ಮಣ ಮಾಡಿಸಿಟ್ಟಿರ್ತೀರಾ, ಅದು ತಿಂಗಳು ತಿಂಗಳು ಬಳಸ್ತೀರಾ.
ಹಾಂ ಹಾಂ, ತಿಂಗಳ ತಿಂಗಳ.
ತುಂಬಾ ಗ್ರೇಟ್ ಅಣ್ಣ. ಎಷ್ಟು ಜನ ನೋಡ್ರಿ, ನಾವು ಬಂದಾಗ ಇಷ್ಟು ಜನ ಇರ್ಲಿಲ್ಲ, ಕಡಿಮೆ ಇದ್ರೆ ಇವಾಗ ತುಂಬಾ ಜನ ಆಗಿದ್ದಾರೆ.
ಇನ್ನ ಸಂಡೇ ರಜೆ ದಿನ ಆದರೆ ಇವತ್ತು ರಜೆ ಐತಿ, ಇನ್ನ ಫುಲ್ ಆಗ್ತಾರೆ ಇವಾಗ್ಲಿಂದ.
ಅದೇ ದೊಡ್ಡದು, ಅದೇ ಅದೇ ಇಲ್ಲಾಂದ್ರೆ ಕಾಲೇಜ್ ಇದ್ರೆ ಜಾಸ್ತಿ ಬರ್ತಿರ್ತಾರೆ.
ಕಾಲೇಜುಗಳೆಲ್ಲ ಇವತ್ತು ಕಾಲೇಜುಗಳಿದ್ರೆ ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಬರ್ತಾರೆ.
ಹೌದೌದು, ತುಂಬಾ ಖುಷಿ ಆಯ್ತು ಅಣ್ಣ. ಇದೇ ಫಸ್ಟ್
విడి రోజుల్లో కూడా ప్రతిరోజు అన్న సంతర్పణ ఉంటుందంటండి. కానీ ఇంత క్రౌడ్ ఉండదంట, తక్కువగా ఉంటుందంట. చుట్టుపక్కల పనిచేసే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళుతూ ఉంటారంట.
ಅಲ್ಲಿಂದ ನೀರ್ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾವ?
ಸ್ಟೀಮ್ ಬರುತ್ತೆ,
ಅದೇ ಅಲ್ಲಿ ನೀರ್ ಕುದೀತಾ ಇದಲ್ಲ, ಅಲ್ಲಿಂದ ಸ್ಟೀಮ್ ಬರುತ್ತೆ.
ಸ್ಟೀಮ್ ಬರುತ್ತೆ ಪೈಪ್ನಲ್ಲಿ.
ಅದೇ ಅದೇ ಸಾಂಬಾರು.
ಇದು ಸಾಂಬಾರು ಎರಡು, ಇವೆರಡು ಸಾಂಬಾರು.
ಹಾ
ಅದು ಆಮೇಲೆ ಸೆಂಟ್ರದು ಕುಕ್ಕರ್, ಅದು ಉಗ್ಗಿದು, ಉಗ್ಗಿ ಮಾಡಕ ಉಪ್ಪಿಟ್ಟು ಮಾಡಕ ಅಂತ.
ಹಾ ಓಕೆ, ಉಗ್ಗಿ ಕುಕ್, ಓಕೆ ಓಕೆ. ಹಾಂ ಹಾಂ, ಅನ್ನ ಮಾಡವು.
ಆಮೇಲೆ ಉಳ್ಕಿದ್ದು ಐದು ಇದಾವಲ್ಲ, ಅವು ಐದು ಅನ್ನ ಮಾಡೋದು.
ಇವು రెండు ಸಾಂಬಾರು, ಇದು ಉಗ್ಗಿ, ಇವು ಐದು ಅನ್ನ ಮಾಡವು, ರೈಸ್ ಮಾಡೋದು.
ಉಗ್ಗಿ ಇದು ಉಗ್ಗಿ, ಅದು ರೈಸು.
ಬಾ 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 ಬಾ.
ಇದೆಲ್ಲ ತೊಳೆಯೋದು ಅದು.
ಹಾ
ಅಲ್ಲಿ ಒಳಗಡೆ ಈ ರೂಮ್ನಾಗ ಇದಾವ ನೋಡಕ್ಕ ದೊಡ್ಡ
ಹ್ಮ್ ಎಷ್ಟು ದೊಡ್ಡ ಇದಾವಲ್ರಿ ಉಗ್ಗಿ ಮಾಡವಾ?
ಇವು ಎರಡು ಉಗ್ಗಿ. ಹಾ, ಉಗ್ಗಿ ಮಾಡೋದು ಇದು.
ಹಾ, ಕ ಇದು ಕಟ್ಟಿಗೆ ಒಲೆ ಮೇಲೆ ಮಾಡೋದಲ್ಲ?
ಹಾ, ಕಟ್ಟಿಗೆ ಒಲೆ ಮೇಲೆ.
ಹಾ, ಬಾ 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 ಬಾ. ಇದನ್ನ ಎತ್ತಿಡ್ಬೇಕಂದ್ರೆ ಒಂದ್ ಇಪ್ಪತ್ತು ಆಳ್ ಬೇಕೇನಣ್ಣ?
ಇಲ್ಲ,
ಒಂದ್ ಸಂಸಾರ ಮಾಡೋಷ್ಟೈತೆ ಅಣ್ಣ ಇದು.
అక్కడ ఉన్న ఒక అన్న వచ్చి గిన్నెలన్నీ చూపించారు నాకు. ఇలా అర్థం కాదమ్మా, నువ్వు దాని పక్కన నుంచో గిన్నె పక్కన నేను వీడియో తీస్తే నీకు అర్థమవుతుంది, అది ఎంత పెద్ద గిన్నె ఉంది అనేది తెలుస్తుంది అని చెప్పి ఇలా వీడియో తీసిచ్చారనమాట. మేము ఉదయం పదకొండున్నర ఆ టైంకి వచ్చామండి. అప్పుడైతే ఇంత క్రౌడ్ లేదు, గుడి ముందు నుంచే కొద్ది దూరం నడిచి దర్శనానికి వెళ్ళాం. కానీ ఇప్పుడు చూడండి ఎంత క్యూ ఉందంటే అసలు చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. జై మహాదేవతాతనవರಿಗೆ.